దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. మొదటి తేదీ ఫిబ్రవరి మాసము 2026 సంవత్సరం రెండవ నెల ప్రారంభమైపోయింది కదా. 18వ తారీఖు నుంచి మనకి లెంట్ సీజన్ ఉపవాస ప్రార్థనలు ప్రారంభమవుతున్నాయి. అనేక మంది అడుగుతున్నారు, అయ్యా లెంట్ సీజన్ ఎప్పుడు? కానీ నేను మీకు చెప్పాలనుకున్న ఒక్క మాట ఏంటంటే, దేవుడు నీ ఉపవాసము కంటే దేవుడు నీతో సహవాసము కోరుకుంటున్నాడు. కనుక ఉపవాసము అనేది శరీరానికి అయితే సహవాసము అనేది ఆత్మకి సంబంధించింది. శరీరాన్ని బలహీనపరచడం వలన, నలగొట్టుకోవడం వలన ఆత్మ సిద్ధము కాదు, కానీ ఆత్మ సిద్ధమే శరీరము బలహీనము అని యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్నారు. ఈరోజు మరి అటువంటి వాగ్దానము దేవుడు ఈ మొదటి తేదీ ఫిబ్రవరి మాసము మనకి అనుగ్రహిస్తున్న వాక్యము, ఈ నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన, నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన. లూకా సువార్త 22వ అధ్యాయము 20వ వచనం. ఎక్కడ ఏ సందర్భంలో మనందరికీ తెలుసు, ప్రభువారు ఆ యొక్క the last supper, ఆ యొక్క ప్రభువారి చివరి భోజన సంస్కారము, ప్రభు సంస్కారము, యూకరిస్ట్ కమ్యూనియన్ అంటారు. కనుక ఈ పూర్తి వచనము ఆ ప్రకారమే భోజనమైన తర్వాత ఆయన గిన్నె పట్టుకుని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తము వలననైనా క్రొత్త నిబంధన. కనుక ఈ క్రొత్త నిబంధన కోసము ఈరోజు మనం నేర్చుకునే ముందు మనము New International Version Luke chapter 22 verses 20. In the same way, అదే విధముగా, after the supper he took the cup. ఆ యొక్క భోజనం అయిన తర్వాత ఆయన ఒక పాత్రను ఎత్తుపుచ్చుకుని, సేయింగ్, ఆయన చెప్తున్నారు, this cup is the new covenant in my blood. ఈ యొక్క పాత్ర నూతన నిబంధన. ఏ విధంగా? ఇన్ my blood, నా రక్తము వలననైనా, which is poured out for you, మీ కొరకు చిందింపబడుచున్నది. కాబట్టి ఇప్పుడు ఈ వాక్యము మనము నేర్చుకునే ముందు ఇదే వచనాలు మనకి యేసుక్రీస్తు ప్రభుల వారు మత్తయి సువార్త 26:28 ఇక్కడ ఏమని రాసి పెట్టబడింది? ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తం. మార్కు గారు ఏం రాశారు? ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందించబడుచున్న రక్తం. కనుక నిబంధన విషయము, నిబంధన పాప క్షమాపణల కోసం. కనుక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:25లో పౌలు గారు ఏమని రాస్తున్నారు? నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, దీనిలోనిది తాగునప్పుడెల్లా మీరు నన్ను జ్ఞాపకం చేసుకొనుడి అని ఎత్తిపెట్టి రాసినట్లు మనం లేఖనాలు చూసాం.
ఇప్పుడు ఈ వచనాలు మనము ఏ విధముగా నేర్చుకోవాలి అనే ముందు, ఇది క్రొత్త నిబంధన అంటున్నాడు. అంటే పాత నిబంధన ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి కదా. పాత నిబంధన దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండము 24వ అధ్యాయము 8వ వచనం. మోషే రక్తమును తీసుకుని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము. కనుక మోషే నిబంధన రక్తము, ఈ యొక్క రక్తము మోషేది కాదు, జంతువుది. కనుక పాత నిబంధన రక్తమును సూచిస్తుంది, కానీ అది ఎడ్ల యొక్కయు కోడెల యొక్కయు రక్తం. అయితే క్రొత్త నిబంధన రక్తమును సూచిస్తుంది, కానీ అది యేసుక్రీస్తు నిష్కలంకమైన నిర్దోషమైన యవ్వన రక్తము. కనుక రక్తము అంటే మొట్టమొదట మనము ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తము. కనుక రక్తము అనకూడదు, ప్రాణము అని చెప్పాలి. అంటే ఇది నా ప్రాణము నేను పెట్టుచున్నాను. కనుక ఈ ప్రేమ ఏ విధముగా మనము చూడగలుగుతాము? పాత నిబంధన, క్రొత్త నిబంధన. ప్రజలనందు ప్రియులారా, మరి పాత నిబంధన చాలా విషయాల్లో మనము పాత నిబంధన కొట్టివేయబడినది అని చెప్తాం, ఖచ్చితంగా కరెక్ట్. కానీ ఈ పాత నిబంధన గ్రంథము కొట్టివేయబడలేదు, నిబంధన కొట్టివేయబడినది. అంటే కొట్టివేయబడినది కాదు, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల ప్రవచనములనైనను నేను కొట్టివేయుటకు రాలేదు, కానీ నెరవేర్చుటకు వచ్చింది. అనగా ఇప్పుడు మనము ఒక్కసారి మొట్టమొదటి నిబంధన దేవుడు ఎవరితో చేశాడు? ఆదాముతో చేశాడు. ఏమని చెప్తున్నాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి భూమిని మీరు ఏలడండి, లేకపోతే లోపరుచుకోండి. కాబట్టి ఎప్పుడైతే ఈ భూమిని ఏలుటకు దేవుడు భూమిని అగాధ జలములలో నుండి తీసివేసి ఉన్నాడో, తయారు చేసి ఉన్నాడో, సృష్టి యావత్తు చేసి మానవునికిచ్చి ఆయన ఏడవ దినమును పరిశుద్ధపరిచి విశ్రాంతి దినముగా చేసి ఆయన విశ్రాంతి తీసుకుని తన బాధ్యత యావత్తు తన కుమారుడైన ఆదాముకు ఇచ్చాడు. అయితే సూచన అక్కడ నిబంధనకి గుర్తు ఏంటి? దేవుడు స్పష్టంగా చెప్పాడు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినకూడదు, తినిన దినముగా నిశ్చయముగా నీవు చనిపోదు, నీ ప్రాణం పోతుంది. కనుక దేవుడు ఆత్మతో మహిమ శరీరములో మానవుణ్ణి చేసి వారు దిగంబరులుగా ఉన్నప్పటికీ వారిలో ప్రాణము కానీ, వారిలో రక్తము కానీ, వారిలో ఎటువంటి శరీర ఏచ్ఛలు కానీ పెట్టలేదు. అయితే వారు నిత్య జీవమును, ఆత్మను, మహిమ దేహాన్ని ఉంచాడు దేవుడు. కనుక ఎప్పుడైతే ఆదాము నిబంధన మీరినట్లు యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనం చెప్పబడుతుంది, నేను కనికరమునే కోరుచున్నాను కానీ బలిని కోరను అని చెప్తూ 7వ వచనము ఆదాము నిబంధన మీరినట్లు అంటాడు. కనుక ఆదాము నిబంధన మీరి, ఆ మీరడం వలన, అవిధేయత వలన, పాపము వలన మరి మరణము నిత్య నాశనమునకు కారణమవడం వల్ల పాపము అంటే ఇది అని తెలియపరచడానికి ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహించబడింది. అయితే కృపా సత్యములు యేసుక్రీస్తు వలన కలిగినవి. అయితే మొట్టమొదట మానవుల పాపము భూమిని నింపబడినప్పుడు, భూమి పూర్తిగా ఆ యొక్క పాపముతో అతిక్రమముతో చెడిపోయినప్పుడు దేవుని దృష్టిలో భూమి చెడిపోయి ఉండెను కనుక మనుషులందరూ తమ త్రోవలు మరి చెరిపి వేసుకుని ఉన్నారు కనుక దేవుడు భూమిని జలప్రళయము చేత శుద్ధి చేసినట్లు మనం చూస్తున్నాం. అప్పుడు నోవాహు ఒక్కడే మిగిలిపోయాడు మనకు తెలుసు. ఇప్పుడు నోవాయి కోవనెంట్ నిబంధన, దేవుడు నోవాహుతో నిబంధన చేస్తూ నీవు నీ యొక్క కుటుంబం కోసము ఒక ఓడను సిద్ధపరిచి అని చెప్పి అక్కడ నిబంధన సిద్ధపరిచినట్లు మనం చూస్తున్నాం. ఈ యొక్క మొత్తము జలప్రలయం వచ్చి ఆది కాండము 6:8లో నోవాహు దేవుని యొక్క కృప పొందిన వాడై ఉండెను. కనుక కృప ఎప్పుడూ శేషము మిగిల్చబడుతూ ఉంటుంది, శేషము ఎప్పుడూ విడిచిపెట్టబడుతూ ఉంటుంది. కృప అనేది అందరికీ అనుగ్రహించబడిన కృపని కొంతమంది మాత్రమే గ్రహించగలుగుతున్నారు. ఎప్పుడైతే ఈ నోవాయి కోవనెంట్, నోవా యొక్క నిబంధన మనం చూసినప్పుడు 8వ అధ్యాయము 21వ వచనం నుంచి ఆ యొక్క జలప్రళయము సంపూర్తి అయిపోయిన తర్వాత నోవాహు అక్కడ ఉన్న కొన్ని మనము చూసినప్పుడు పవిత్రమైన జంతువుల్లో బలియాగము దహన బలి అర్పించినప్పుడు దేవుడు అయిన యెహోవా సువాసనను ఆగ్రానించి ఇక ముందు నేను మనుష్యులను ఈ విధముగా నాశనము చేయనని నిబంధనకి గుర్తుగా ఆయన ఒక ధనుస్సు జలప్రళయము రప్పించునని ఆకాశంలో ఉంచినట్లు మనం చూడగలుగుతున్నాం. కనుక అక్కడ దేవుడు ఒట్టు పెట్టుకున్నట్లు తన జీవము తోడని చూడగలుగుతున్నాం. అక్కడ కొన్ని సూచనలు, రక్తముతో దేనిని తినకూడదు, ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తము, రక్తము చిందించిన వాణ్ణి నేను లెక్క అడుగుతాను అని చెప్పుతూ అక్కడ వారికి డైట్ మార్చినట్లు చూడగలుగుతున్నాం. ఆది కాండము 1:30లో అప్పటి వరకు ఎటువంటి క్రూర జంతువులు లేవు. జంతువులు, పశువులు, మనుషులు ఆకులు, అలములు, చెట్ల వృక్ష ఫలములను తిని బ్రతికి ఉన్నారు. కానీ ఆ తర్వాత మీరు ఈ విధముగా మరి చేపలు తినవచ్చు, మాంసం తినవచ్చు, కానీ రక్తముతో తినకూడదని 9వ అధ్యాయంలో తిరిగి ఆదామును ఏ విధముగా దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అని చెప్పిన అదే మాటలు నోవాహుతో, నోవా కుమారులతో చెప్పినట్లు మనం చూడగలుగుతున్నాం. ఇక ఇప్పుడు నోవా నిబంధన మనం చూసాం.
ఆ తర్వాత తిరిగి దేవుడు ఆయన యెహోవా చూచినప్పుడు సొదొమ గొమొర్రా ప్రాంతముల మొర్ర దేవుని సన్నిధిని చేరినప్పుడు వారి చెడుతనము పూర్తిగా భూమి మీద విస్తరించబడినప్పుడు దేవుడు అగ్ని గంధకములతో శుద్ధి చేసినట్లు చూస్తున్నాం. కనుక మొట్టమొదటిది జలములతో, రెండవది అగ్నితో శుద్ధి చేసినట్లు. తరువాత దేవుడైన యెహోవా మనము చూసిన ప్రకారము ఆ యొక్క అబ్రహామును పిలిచి ఆది కాండము 17వ అధ్యాయంలో నిబంధన చేసినట్లు మనం చూడగలుగుతున్నాం. అక్కడ సూచన సున్నతి పెట్టినట్లు చూడగలుగుతున్నాం. నీ గర్భంలోంచి అనగా దేవుడు ఒక వ్యక్తిని ఎంచుకుని, అనగా మొట్టమొదట ఆదాము నిబంధన అయితే హానోకుని తీసుకెళ్లిపోయాడు, అక్కడ మనకి నిబంధన కనబడదు. రెండవది నోవాహుతో నిబంధన, మూడవది అబ్రహాముతో నిబంధన చేసినట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక నిశ్చయముగా నేను నీకు కుమారుణ్ణి అనుగ్రహించెదను. కనుక ఈ నిబంధన విషయంలో పరీక్ష మనము ఆది కాండము 22వ అధ్యాయంలో మనము చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే ఆ నిబంధన ఆదికాండం 15లో కూడా ఇది నాకు ఎలాగో తెలియను అని చెప్పినప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి. అక్కడ ఆదికాండం 15లో అబ్రహాము జంతువులను తీసుకుని రెండుగా ఖండించినప్పుడు పొగరాగుచున్న ఒక పొయ్యి వంటిది అని the fire ఆ పాస్ త్రూ అయినట్లు. అనగా నిబంధన ఎప్పుడు రెండు పక్షాల మధ్య, అంటే ఇటు పక్కన ఆ నిబంధన చేస్తున్న వారు, నిబంధనకి పుచ్చుకుంటున్న వారు మధ్యలో ఖచ్చితముగా ఆ నిబంధన బలి పశువు మనము సూచనగా చూడగలుగుతున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ నిబంధన అనేది దేవునికి మనుషులకి, అదే విధముగా రాజులకి మనుషులకి, అదే విధముగా ఒక అధికారికి పనివారికి, యజమానుడకు దాసుడకు, అదే విధముగా మరి ఈ పెండ్లి ప్రమాణాలు నిబంధనలు, సహోదరుల మధ్య నిబంధన, అదే విధముగా ఒక ఇరు వర్గాల మధ్య నిబంధన. మరి మనం చూస్తాం కదా యాకోబు అదే విధముగా లాబాను మధ్యలో నిబంధన చేసినట్లు, మరి అబ్రహాము ఆ యొక్క ఇతరులతో నిబంధన చేసినట్లు మనము చూడగలుగుతున్నాం. కనుక ఇప్పుడు మనము వాక్యపు లోతుల్లోనికి వెళ్తే ఆ 22వ అధ్యాయంలో తన ఒక్కగానొక్క కుమారుణ్ణి బలిపీఠం మీద పెట్టినప్పుడు దేవుడు ఆకాశము నుండి తొంగి చూసి నీవు విశ్వాసులకు తండ్రి అని మృతతుల్యుడైన అబ్రహామును అంతగా దేవుడు దీవించినట్లు మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు ఇన్ని నిబంధనలు మనం చేసుకున్న నేర్చుకున్న మనము ఆ తర్వాత మోషే కాలం వచ్చింది. తిరిగి ప్రజలు ఎప్పుడైతే చెడిపోయారో ఇక్కడ జంతువుల యొక్కయు, ఎడ్ల యొక్కయు, కోడెల యొక్కయు, మేకల యొక్కయు, గొర్రె పిల్లల రక్తం. కనుక ఇక్కడ సూచన ధర్మశాస్త్రం, వారికి ధర్మశాస్త్రము అనుగ్రహించబడింది. ఇది పాత నిబంధన. అయితే ఆ తర్వాత మనం చూసినప్పుడు దావీదు వచ్చినాడు, డేవిడిక్ కోవనెంట్. ఈ దావీదుతో నిశ్చయముగా నేను నీకు కుమారుని అనుగ్రహించి అతనికి నేను సింహాసనము స్థిరపరిచెదను. ఇక్కడ సూచన the throne, సింహాసనము. కనుక దావీదుని దేవుడు గొర్రెల దొడ్డిలోంచి తెలిసి తన హృదయానుసారుడిగా చేసి ఈ డేవిడిక్ కోవనెంట్ అయింది. ఇప్పుడు మనము చూసినప్పుడు చెప్పండి, ఇప్పుడు పాత నిబంధన నిజంగా నీవు దేవునితో నిబంధన చేశావా? ఈ నూతన సంవత్సరంలో నూతన వాగ్దానములు పొందుకున్న నీవు నేను దేవుని కొరకు చేయుచున్న ఏ కార్యంలో అయినా, అమ్మో నేను నిబంధనలో ఉన్నాను కనుక నేను ఈ విధంగా ఉండకూడదు. ఆ మాటలు ఒక యోసేపు చెప్పినట్లు, దావీదు చెప్పినట్లు, యోసేపుకు దేవునికి విరోధముగా ఈ పాపము నేను ఎలాగ చేదును, దేవుని చేత అభిషేకించబడిన వారిని చంపి నేను ఎలాగ నిర్దోషినవుతానని దావీదు, ఈ విధముగా రాజా నేను నీ దయ పొందుకున్నాను కదా అని చెప్పి దానియేలు, అంటే వీరందరూ నిబంధనకి వారసులైనట్లు మనం చూస్తున్నాం. కనుక కీర్తన 119 అంతా కూడా దావీదు ధర్మశాస్త్రమును హెచ్చిస్తూ రాస్తాడు. అయితే ఇప్పుడు మనము చూడవలసిన లేఖనాలు యిర్మీయా 31:31, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితో యూదా వారితో, అంటే రెండుగా దేవుడు విభజించి ఇశ్రాయేలు వారు యూదా వారు క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి. ఏమంటున్నాడు? ఐగుప్తు నుండి తీసుకువచ్చుటకు చేయి పట్టుకున్న దినమున అటువంటి నిబంధన కాదు. అంటే వారి పెనిమిటి అయినా, అంటే ఒక పెనిమిటికి ఒక భార్యకి భార్య భర్తల నిబంధన కాదు, వారు భంగము చేసుకున్నారు కనుక ఇశ్రాయేలు వారితో యూదా వారితో ఏ నిబంధన చేస్తారంటాడు? వారి మనస్సులలో వారి హృదయము మీద. కాబట్టి ఇది నిబంధన రాతి పలకల మీద కాదు, దేవుని ఆత్మతో మెత్తని హృదయాల మీద ఆయన ప్రేమ నిబంధన. కనుక ఇప్పుడు అక్కడ చెప్పబడిన ఈ క్రొత్త నిబంధన మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరము ధర్మశాస్త్రమునకు కాదు కానీ ఆత్మకు పరిచర్య చేయుటకు, అనగా ధర్మశాస్త్రము మరణాన్ని చూపిస్తుంది కానీ ఆత్మ జీవింప చేస్తుంది కనుక, అంటే 3:3 నుంచి రాతి పలకల మీద సిరాతో కానీ రాయబడక, ఏ విధముగా జీవము గల దేవుని ఆత్మతో క్రీస్తు పత్రికగా. కాబట్టి ఇప్పుడు మనము వాక్యపు లేఖనాల్లోనికి వస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయములో మొదటి నిబంధనలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలిగించుటకై మరణము పొందినందున ఆయన తన ప్రాణమును పెట్టి తన రక్తము చిందించి మనమందరము వాగ్దానము పొందు నిమిత్తము క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చినారు. కనుక మరణ శాసనం ఎక్కడ ఉండునో ఆ మరణము కొట్టివేయబడాలి అంటే, ఆ శాసనము కొట్టివేయబడాలి అంటే ఆ శాసనము నెరవేర్చబడాలి. కనుక ఆ యొక్క శాసనము, ఆ మరణపు ముళ్ళు అతను జీవించి ఉండగా ఆ శాసనము ఏ విధంగా ఒక వ్యక్తి ఎవరైతే నిబంధన చేశాడో, ఎప్పుడైతే అంటే పెనిమిటి చనిపోయిన తర్వాత స్త్రీ ఏ విధముగా వివాహము చేసుకోవచ్చు కనుక ఇంకా ఆమె ఆ నిబంధనకి బద్ధురాలు కాదు అని దేవుని వాక్యం చెబుతుంది. కనుక మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తర్వాత నీళ్లతోనూ రక్తవర్ణము గల గొర్రెబొచ్చుతోను హిస్సోపుతోను కోడెల యొక్క మేకల యొక్క రక్తము తీసుకుని మీ కొరకు విధించిన నిబంధన రక్తము కనుక హెబ్రీ 9. కనుక ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? రక్తము చేత శుద్ధి చేయబడును, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు. కనుక నాలుగు విధాలుగా దేవుడు నిన్ను నన్ను విమోచించుటకు ఇష్టపడ్డాడు. జల ప్రళయము ద్వారా భూమిని శుద్ధి చేశాడు, అగ్ని గంధకముల ద్వారా ఆ ప్రాంతాన్ని శుద్ధి చేశాడు. దాని వల్ల ప్రయోజనం లేదు అని నిర్దోషమైన గొర్రె పిల్లను, మేక పిల్లను, ఆఖరికి యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినప్పుడు కూడా వారు గువ్వ పిల్లల్ని తీసుకెళ్ళినట్లు మనం చూడగలుగుతున్నాం. చివరికి ఆయన తానే బలియాగముగా నిబంధన కనుక తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తీసివెయ్యి అని చెప్పి గెత్సెమనేలో ఆయన ప్రార్థన చేసినట్లు, ఆ గిన్నె పట్టుకుని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లు. కారణము ఆ రూపాంతర కొండ మీదకి మోషే అదేవిధంగా ఏలియాలో వచ్చి నువ్వు మధ్యలో ఆపు చేయవద్దని, అటు ఏలియా మధ్యలో ఆపి ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. మోషేని నువ్వు వాగ్దాన దేశం వీలు కాదు, వెళ్ళకూడదు అని చెప్పి దేవుడు తన యొద్దకు తీసుకున్నాడు. కనుక ఈయన ప్రాణము పెట్టి రక్తము కార్చి ప్రభువునందు ప్రియులరా, ఆయన తన యొక్క జీవాన్ని మనకిచ్చడమే ఇది నూతన నిబంధన, ఇది వాక్యం. కానీ మనం ఏమంటున్నాం? దశంభాగంలో అంటున్నాం, ఇది అంటున్నాం, కొట్టివేయబడి. అయ్యా, దేవుని యందు నువ్వు ఎంత గొప్ప వాక్యం చెప్పావు, నిబంధనలో నువ్వు ఉన్నావా? దేవుడు ఈరోజు నీతో నిబంధన చేస్తే ఆ నిబంధనకి నీవు వారసు కావాలి, నేను వారసుని కావాలి. అటువంటి కృప దేవుడు నీకు నాకు ఇచ్చినప్పుడు దశంభాగం ఏంటండి? నాదంతా నీది దేవా అని చెప్పి నేను అటువంటి కృపను పొందుకొని ఈరోజు ఆ కృపలో మీరు పాలి భాగస్థులు కావాలి అంటే మనము ఏమీ తీసుకురాలేదు, ఏమీ తీసుకెళ్ళిపోము. తల్లి గర్భంలోంచి ఒంటరిగా వచ్చాము, ఇక్కడ సంబంధాలు ఇక్కడితోనే తెగిపోతుంది. అందుకే శిలువ మించి ఆయన ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ రోజు వాక్యం విన్న నీవు దేవునితో నిబంధనలోనికి రావడానికి ఆయన తన ప్రాణాన్ని నీకు పెట్టాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెన కారణముగా, అనేక మంది ఆత్మలో అభివృద్ధి చెందుటకు, వ్యక్తిత్వము వికసించుటకు వీరికి సహాయం చేయమని, నీ కృపని వీరికి అనుగ్రహించమని యేసు శ్రేష్టమైన నామమున ఈ కృపా సన్నిధికి వీరి యొక్క ప్రతి ఒక్క కుటుంబస్తులను, స్నేహితులను, బంధువులను వీరిని మీ నమ్మకమైన చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.